ఆర్మూరు మండలం చేపు గ్రామంలోని క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ ఫస్ట్ ఇయర్ మరియు diploma first year ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ సురేష్ అల్లాడి పాల్గొన్నారు. మొదటగా శాస్త్రీయ నృత్యాలు చేసి నూతన ప్రవేశం తీసుకున్న డిప్లొమా మరియు బీటెక్ విద్యార్థులకు స్వాగతం పలికారు. తర్వాత జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. క్షత్రియ విద్యా సంస్థల chairman Aljapur Srinivas, vice chairman Aljapur Lakshminarayana, secretary Aljapur Devender, R K Pandey ముఖ్య అతిథిగా డాక్టర్ సురేష్ అల్లాడి వేదికను అలంకరించారు. మొదటగా డాక్టర్ ఆర్కే పాండే మాట్లాడుతూ బీటెక్ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్స్ని పరిచయం చేశారు. అంతేకాకుండా కళాశాల యొక్క ముఖ్య ఉద్దేశం చెబుతూ విద్యార్థులకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయో వివరించారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుతూ వాటి యొక్క ఫెసిలిటీ, రీసెర్చ్ అవకాశాలు, లేబొరేటరీస్ మరియు ఉపాధ్యాయుల గురించి చెప్పారు. విద్యార్థులకు దిశానిర్దేశం చేస్తూ వారు కళాశాలలో ఎలా ఉండాలో, డ్రెస్ కోడ్ మరియు తరగతి సమయాల గురించి వివరించారు. చివరిగా తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలుపుతూ వారిని మా పిల్లలుగా మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దుతామని చెప్పి ముగించారు. తర్వాత బిఎస్ఎస్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి మాట్లాడుతూ మొదటి సంవత్సరం గురించి చెబుతూ సబ్జెక్టులు, క్లాసులు మరియు హాజరు శాతం ఎంత ఉండాలో చెప్పి నూతన విద్యార్థులకు మంచి సూచనలు చేశారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత చదువుకై తల్లిదండ్రుల కృషి కూడా అవసరమని గుర్తు చేశారు. తర్వాత డిప్లొమా కోఆర్డినేటర్ సుజిత్ మాట్లాడుతూ ఎన్ని విభాగాలు ఉన్నాయి, వాళ్ళకు ఇచ్చే ఫెసిలిటీస్ మరియు సిలబస్ గురించి విద్యార్థులకు అర్థమయ్యేలా చెప్పారు. తర్వాత కొందరు తల్లిదండ్రులు మాట్లాడారు. వారు కళాశాల గురించి, ఎందుకు ఇక్కడ పిల్లలను జాయిన్ చేశారు, వాళ్ళ భావాలను, ఆలోచనలను పంచుకున్నారు. క్షత్రియ విద్యా సంస్థ చైర్మన్ అల్జాపూర్ శ్రీనివాస్ మాట్లాడుతూ మొదటగా కళాశాల ముఖ్య ఉద్దేశం ఉన్నత విద్య, పరిపూర్ణ వ్యక్తిత్వం గురించి చెబుతూ దాని వెనుకల ఉన్న ఉద్దేశం నూతన విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు సూచనలు చేశారు. చివరిగా డాక్టర్ సురేష్ అల్లాడి మోటివేషనల్ స్పీకర్ మాట్లాడుతూ విద్యార్థులకు స్ట్రెస్ మేనేజ్మెంట్ గురించి, వాటిలో వివిధ రకాల స్ట్రెస్సెస్ గురించి ఎలా అధిగమించాలో చాలా క్లుప్తంగా వివరించారు. అలాగే ఈ అవకాశం ఇచ్చిన క్షత్రియ కళాశాలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని పెద్ద సంఖ్యలో విద్యార్థులు, తల్లిదండ్రులు, కళాశాల అధ్యాపకులు పాల్గొని విజయవంతం చేశారు.